శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మిధున రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి బుధుడు ఈ మాసంలో మూడవ తేదీన అష్టమ స్థానం నుండి తొమ్మిదవ స్థానంలోకి మారడం జరుగుతూ ఉంది. అష్టమ స్థానం అది పాపస్థానం అయినప్పటికీ కూడా బుధుడికి శుభస్థానమే. భాగ్యస్థానం గోచారంలో బుధుడికి శుభస్థానం కాదు, తొమ్మిదవ స్థానం కాదు. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. వీళ్ళందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా ఈ భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారం చేసేవాళ్ళు నిర్ణయం తీసుకుంటే గనక మూడో తేదీలోపు, అంటే ఫిబ్రవరి మూడో తేదీలోపు కొన్ని మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. మూడో తేదీ తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకుంటే కనుక కొంచెం ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ ఆ ఇబ్బందుల నుంచి అధిగమించాలి అంటే మనకు భగవంతుడు ఒక్కడే సర్వదా శరణ్యమైనటువంటి మార్గం. కాబట్టి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేయడం ద్వారా మంచి కీర్తి ప్రతిష్టలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. చేసేటటువంటి పనుల్లో, చేసేటటువంటి విషయాలలో అన్నిట్లలో కూడా మంచి శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా సప్తమ రాజ్యాధిపతి అయినటువంటి గురుడు వేధస్థానంలో లగ్నంలోనే, అంటే రాశిలోనే ఉన్నాడు. కాస్త ఈ రాశి వారందరూ కూడా, మిథున రాశి వాళ్ళందరూ కూడా ఈ నెలంతా కూడా అవకాశం ఉన్నంత వరకు ప్రధానమైనటువంటి విషయాలు తరువాత నెలకు మార్చుకోవడం, అంటే పోస్ట్పోన్ చేసుకోవడం అత్యంత మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. తప్పనిసరైనప్పుడు మార్చుకోవడం ఎవరి వల్ల కాదనుకోండి, కానీ ఈ నెలంతా కూడా కాస్త మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి అది సూచన ఇవ్వడం జరుగుతుందన్నమాట. వృత్తి వ్యాపార విషయాలలో కూడా కాస్త బద్దగించకుండా చేసేటటువంటి పనులలో కాస్త శ్రమ ఎక్కువ ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. హార్డ్ వర్క్ చేస్తే తప్ప చేసేటటువంటి పనులలో ముందుకు వెళ్ళే అవకాశం ఉండదు. ఎందుకంటే వృత్తి స్థానంలో కాస్త అననుకూలమైనటువంటి గ్రహస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా ఈ వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఈ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణే కాకుండా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం చాలా మంచిది. ఒకవేళ అవకాశం ఉంటే ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం అత్యంత విశేషమైన ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఏంటి అంటే ఈ రాశి వారికి ఆరవ తేదీ తర్వాత నుండి శుక్రుడు శుభస్థానంలో సంచరిస్తూ ఉంటాడు కాబట్టి విదేశయానం చేసేవాళ్ళు కానీ, విదేశానికి వెళ్ళి చదువుకోవాలని అనుకునేటటువంటి వాళ్ళు కానీ, విదేశంలో నివాసం చేయాలనేటటువంటి విషయంలో ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు ఉండేటటువంటి అవకాశం. కాబట్టి ఈ రాశివారు ప్రధానంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం, వృత్తి వ్యాపారాల విషయాల్లో జాగ్రత్తలు అవసరం, భూగృహాలు సంబంధించినటువంటి కొనుగోలు చేసేవాళ్ళు కానీ, భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారం చేసేవాళ్ళు కానీ అందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా ఈ నెలంతా కూడా అవసరంగా ఉంది. ఈ ఇబ్బందులన్నీ కూడా తొలగి అధిగమించాలి ఇబ్బందుల నుంచి అంటే ఖచ్చితంగా అందరూ కూడా హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడమే కాకుండా రవి సంచారం కూడా ఈ నెలంతా కూడా అంటే పదమూడవ తేదీ నుంచి రవి సంచారం కూడా అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఆదిత్య హృదయం ఈ మాసమంతా కూడా దైవికమైనటువంటి మార్గంలో వెళ్ళడం మంచిది అని నా సలహా. కాబట్టి కొన్ని ప్రధానమైనటువంటి నిర్ణయాలు వచ్చే నెలకి మార్చుకోవడం కూడా అవకాశం ఉంటే చేయవలసిందిగా అందరికీ కూడా సూచన. కాబట్టి అందరూ కూడా ధార్మికమైన మార్గంలో వెళుతూ చక్కటి ఫలితాలు పొందుతూ సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ప్రధానంగా కుంభరాశికి అధిపతైనటువంటి శని ద్వితీయ స్థానంలో వేధస్థానంలో ఉన్నాడు. అంతేకాకుండా వీళ్ళకి ఏలినాడి శని కూడా. కాబట్టి వీళ్ళు ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. తద్వారా కొన్ని ఇబ్బందులు అధిగమించేటటువంటి ప్రయత్నం చెయ్యాలి అంటే ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు కానీ, ఒకవేళ అవకాశం ఉంటే ఒక ఋతువికిని నియమించుకొని మన్యు సూక్త పారాయణ కూడా చేయించడం ద్వారా చాలా అంటే పెద్ద మొత్తంలో ఉన్నటువంటి అంటే ఎక్కువగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి కూడా అధిగమించే ప్రయత్నం చేసే పరిస్థితి ఆ మన్యు సూక్తం ద్వారా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మాసంలో ప్రతి శనివారం మన్యు సూక్త పారాయణ చేయించుకోండి.
అంతేకాకుండా ఏలినాటి శని వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా, ఏలినాటి శని అంటే ఏడున్నర సంవత్సరాల శని కాలంలో ప్రతి సంవత్సరం నల్ల నువ్వులు దానం చేయడం చాలా అవసరం కూడా. కాబట్టి ప్రతిరోజు అవకాశం ఉంటే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, అంతేకాకుండా మన్యుసూక్త పారాయణ చేయించుకోవడం. ఒకవేళ తను వా అందరికీ కూడా మన్యుసూక్తం వస్తే కనుక వాళ్లే ఆ మన్యుసూక్త పారాయణ చేసుకోవడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, ఆర్థిక విషయంలో కానివ్వండి, కాస్త శనికి సంబంధించిన ప్రభావం ఉన్నప్పటికీ కూడా బృహస్పతి యొక్క అనుకూలమైనటువంటి స్థితి ద్వారా ద్వితీయ లాభాధిపతి బృహస్పతి పంచమ స్థానంలో, పంచమ కోణంలో బలంగా ఉన్నాడు కాబట్టి ఇట్లాంటి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాన్ని బృహస్పతి వల్ల పొందేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా మిగతా మిగతా గ్రహాల విషయంలో చూసుకుంటే ఈ మాసం ఈ రాశి వారికి కుంభరాశిలో ఇరవై మూడవ తేదీ నుండి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఏదైనా పనులు ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి విషయాల్లో ముందుకెళుతున్నప్పుడు గా జాగ్రత్తగా ఉండడం ద్వారా అప్రతిష్ట లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా, అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా శ్రమ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది శారీరక శ్రమ కానివ్వచ్చు, మానసికమైనటువంటి విషయంలో కానివ్వండి, శ్రమ చేస్తే తప్ప ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా శ్రమ చేస్తూ, అంటే ఉదాహరణకి శనికి సంబంధించినటువంటి విషయంలోకి వచ్చామనుకోండి, కాళ్ళకి సంబంధించినటువంటి గ్రహం శని. ఈ కాళ్ళు గనక మంచిగా ఉంటే శరీరం అంతా చక్కగా ఉంటుంది. కాళ్ళు గనక దెబ్బతింటే శరీరం మొత్తం దెబ్బతింటుంది. కాబట్టి ప్రధానంగా వీళ్ళందరూ కూడా నడక ద్వారా కొన్ని ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం కూడా శారీరక శ్రమ కూడా అవసరం. కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఆచరించవలసినటువంటి విషయాలలో ఇదొకటి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా, మన్యుసూక్త పారాయణతో పాటుగా వీళ్ళకి సంబంధించినటువంటి విషయంలో మిగతా గ్రహాలన్నీ కూడా మధ్యమమైనటువంటి ఫలితాన్ని, మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తున్నాయి. కాబట్టి ఇవి మాత్రం చేసుకుంటూ జాగ్రత్తగా, కాకపోతే ఒకటి పంచగ్రహ కూటమి ద్వారా వీళ్ళకి అవి దాంట్లో మూడు రకాలైనటువంటి నక్షత్రాలు ఉంటాయి కుంభరాశిలో: ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. ఒక్కొక్క రాశి మీద, ఒక్కొక్క నక్షత్రం మీద ఒక్కొక్క గ్రహం ఉన్నప్పుడు ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం.
ఒక రకంగా శుభ ఫలితాలు ఫలితాలు ఇస్తాయి, ఒక రకంగా శుభ ఫలితాలకి భిన్నంగా కూడా ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా ఏదైనా ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్తగా అవసరం, జాగ్రత్తలు అవసరం. ఆలోచించి ముందు అడుగు వేయడం ద్వారా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు వీళ్ళందరూ కూడా బలంగా ఉన్నటువంటి గ్రహం బృహస్పతి కాబట్టి ఈశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధనలు చేయడం ద్వారా కానీ, ఈశ్వర దర్శనాలు చేసుకోవడం ద్వారా కానీ మిగతా అన్ని ఆనుకూల్యతలు ఏర్పడతాయి. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో ఉంటూ సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.